Welcome to TR9 TV. సామాన్యుడి జీవనగమనం. సామాన్యుడి జీవనగమనం. బ్రతుకు తెరువు కోసం చేసే ప్రతి పని జీవన పోరాటమే. అంతరించిపోతున్న కళారూపాలలో డప్పు కళాకారులు సైతం ఉన్నారు. ఆదరణ దక్కని అద్భుతమైన కళారూపం. ఒకప్పుడు తారాజువ్వలా ఎగిసిపడిన ఈ కళ ఇప్పుడు ఆకాశంలో చుక్కలా ఎక్కడో ఒక చోట దగ్గర దర్శనమిస్తోంది. ఆనాటి కళాకారుల గురించి తాత అవ్వ చెప్పే ముచ్చట్లు ఇప్పుడు గత జ్ఞాపకాలలో మధురంగా మిగిలిపోతున్నాయి. అలాంటి కళ అంతరించిపోకుండా సూర్యాపేట పేరలా యాదగిరి డప్పు మహిళా కళాకారులు నడుం బిగించారు. కానీ కష్టాలను అధిగమించి ఆదరణ పొందేందుకు శ్రమిస్తున్నారు. వారి జీవన విధానాన్ని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ అమ్మలు ఆదితాళం అంతరించిపోకుండా నడుం బిగించారు. ఆనాటి నుండి వాయిద్య కళకు ప్రాణం పోసేందుకు గజ్జ కట్టి చిర్రి చిటికతో బరిలోకి దూకారు. జం తక్ నకనక్ జం తక్ నకనక్ దన్నక్ మిన్నక్ దన్నక్ మిన్నక్ తరిగిడ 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 తా అంటూ డప్పు వరసలపై పట్టు సాధించారు. జజ్జనకరి జనారై శబ్దాలకు లయబద్ధంగా చిందులేస్తున్నారు. డప్పు అనేది ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలలో ప్రసిద్ధి చెందిన ఒక జానపద సంగీత వాయిద్యం. దీనిని కొన్ని ప్రాంతాల్లో పలక అని కూడా అంటారు. డప్పును వాయించే కళను ఆ లయకు అనుగుణంగా గజ్జకట్టి చేసే నృత్యంను డప్పు నృత్యం అంటారు. డక్కి ఆకారంలో ఉంటుంది, కానీ కొంచెం పెద్దది. ఫ్రేమ్ దీని చట్రం వేపకర్ర వంటి చెక్కతో లేదా ఇనుముతో గుండ్రంగా తయారు చేస్తారు. తోలు ఈ చెక్క లేదా ఇనుము ఫ్రేమ్కు గేదె లేదా మేక చర్మాన్ని బిగిస్తారు. వాయించడం ఎలా అంటే వాయిద్యకారులు రెండు కర్రలను ఉపయోగించి దీనిని వాయిస్తారు. ఈ కర్రలు ప్రత్యేకంగా మృదువుగా ఉండేలా రూపొందించబడతాయి. ప్రాముఖ్యత ఏమిటంటే డప్పు ఒకప్పుడు మారుమూల గ్రామాలలో దండోరా వేయడానికి లేదా వార్తలను ప్రకటించడానికి ఉపయోగించేవారు. అయితే కాలక్రమేణా ఇది తెలుగువారి సంస్కృతి కళల్లో ఒక ముఖ్యమైన భాగంగా మారింది. సామాజిక సాంస్కృతిక పాత్ర పండుగలు, ఊరేగింపులు, డప్పు శబ్దం, పెళ్లిళ్ళు, జాతరలు, పండుగలు మరియు ఇతర మతపరమైన ఊరేగింపులలో డప్పు చప్పుళ్ళు చేస్తూ ఉత్సాహాన్ని నింపుతారు.
డప్పు వాయిద్యం చేసేవారు రంగుల దుస్తులు ధరించి కాళ్లకు గజ్జ కట్టి నృత్యం చేస్తూ ఆ ప్రేక్షకులను అలరిస్తారు. తెలంగాణలోని నిజామాబాదు జిల్లాలో పెళ్లి ఊరేగింపుల్లో ఎన్ని ఎక్కువ డప్పులు ఉంటే అంత గొప్పగా భావిస్తారు. సాహిత్యంలో పెళ్ళైనా చావైనా డప్పు దెబ్బ పడాల్సిందే అనే నానుడే డప్పు తెలుగువారి జీవితాల్లో ఎంత లోతుగా పెనవేసుకుపోయిందో తెలియచేస్తుంది. చిందు భాగవతం వంటి జానపద కళారూపాలలో డప్పు వాయిద్యం తప్పనిసరిగా ఉంటుంది. పునర్జీవన సాంప్రదాయ డప్పు కళను పునరుద్ధరించడానికి, ప్రోత్సహించడానికి తెలంగాణలోని సాంస్కృతిక శాఖ వంటి సంస్థలు కృషి చేస్తున్నాయి. అనేక మంది కళాకారులు డప్పు కళపై అవగాహన కల్పిస్తూ యువతకు శిక్షణనిస్తున్నారు. ఈ రంగంలో సూర్యాపేట జిల్లాకి చెందిన మహిళలు గత 5 రోజుల నుండి రవీంద్ర భారతిలో తెలంగాణ ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి మన బతుకమ్మ కార్యక్రమాలలో పాల్గొంటున్నారు. ఈ సందర్భంగా వారి యొక్క కష్టాలు, బాధలు, ప్రభుత్వం నుండి ఆదరణ మొదలగు అంశాలపై TR9 TV news ప్రతినిధి వారి జీవిత గమనంపై కథనాన్ని తీసుకున్నారు. ఇప్పుడు మనం ఆ కళాకారుల యొక్క మనోవేదనను తెలుసుకుందాం, వారి జీవిత విశేషాలను విందాం.
వీళ్ళంతా మహిళలే. ఒక మహిళలు ఇల్లు, వాకిలి, భార్య, భర్త, పిల్లలు అందరినీ వదిలేసి ఈరోజు ఇక్కడికి వచ్చి నాట్య కళా బృందం డప్పు చప్పుళ్ళతోటి ఇక్కడ ఉన్న రవీంద్ర భారతిలో ఉన్న ప్రోగ్రాంలకు వీళ్ళు డప్పు వాయిద్యాలతోటి అందరినీ మెప్పిస్తున్నారు. వీరి యొక్క బాధలు, కష్టాలు మనం ఇప్పుడు మన ఛానల్ ద్వారా తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, మీ పేరు?
నా పేరు బొయిల వెంకటమ్మ సార్.
మీరు?
మాది సూర్యాపేట. ఈ టీము సూర్యాపేట టీమే, పేరలా యాదగిరి అన్న టీము.
ఓకే.
మరి మేమైతే వచ్చి ఆడికి 4 రోజుల సంది మేము ఇక్కడైతే చేస్తున్నాం ప్రోగ్రాలు. మేము ఎంత బాధ ఎంత ఏదైనా తోటో ఉన్నాము. మేమైతే చేయబట్టి 15 సంవత్సరాలు తెలంగాణ రాకముందు నుంచి పోరాడుతున్నాం జాబుల కొరకు. మమ్మల్ని అయితే మరి మా మీద దయించి రేవంత్ రెడ్డి సారుకు నమస్కరించి పెడుతున్నాం. మేము ఆడపిల్లలము, మాకు జాబులు కావాలని మేము ఎన్నోసార్లు ధర్నా చేసిన రోజులు ఉన్నాయి. వచ్చి మేము అన్నం తినకుండా రోడ్డు మీద పండుకున్న రోజులు వచ్చినాయి. ఆ పోలీస్ స్టేషన్లలో పోయిన రోజులు కూడా ఉన్నాయి. లాఠీ దెబ్బలు తిన్న వాళ్ళు ఉండ్రు, లాఠీ దెబ్బలు కూడా తిన్నారు జాబుల గురించి. తెలంగాణ అట్లా చేసిందంటే కాంగ్రెస్ ప్రభుత్వం అన్న మమ్మల్ని గుర్తించాలి, మా ఆడపిల్లల బాధ చూడాలి. కాలుకు గజ్జగట్టి ఆ డప్పు సంకనేసి ఊరు ఊరు మేము లేనిది కాంగ్రెస్ అయితే రాలే. ఏ రాజకీయ నాయకులు కూడా ముందు అడుగేయలేరు మేము లేనిది. కాబట్టి దయచేసి మాకు జాబుల గురించి మా రిక్వెస్ట్ చేస్తున్నాం రేవంత్ రెడ్డిని.
ఎందుకు రీసెంట్గా ఒక 500 మందికి ఇస్తామన్న ప్రకటన చేసింది.
ప్రకటన చేసిర్రు కానీ అది బయటికి వెళ్ళట్లేదు. మరి అది ఎప్పుడు చెప్తారో తెలియట్లేదు.
అప్పుడు 3 రోజులు వచ్చి కూడా ధర్నా చేసినాము, కానీ చెప్పిర్రు, కానీ అదైతే క్యారెట్ అయితే చెప్తలేరు.
అంటే మీరు ఈ కళని ఎందుకు నమ్ముకున్నారు? ఈ కళ వల్ల మీకు ఏం లాభం వచ్చింది? మీరు ఎందుకంటే ఒక కుటుంబాన్ని వదిలేసి మీరు ఎక్కడో సుదూరం నుండి హైదరాబాద్కి వచ్చి ఇక్కడ ఈ డప్పు వాయిద్యాలు, ఇవి డప్పు చప్పులతోటి మీరు బ్రతుకుతున్నారు కదా. మీరు ఒకటే ఇక్కడ మీకు ప్రభుత్వం, ఇప్పుడు ఉన్న ప్రభుత్వం కానీ గత ప్రభుత్వం కానీ మీకేమన్నా లబ్ధి చేశారా?
మాకు ఈ కళ అంటే ప్రాణం. ఈ కళ ఎక్కడికైనా ఎంత దూరమైనా ఈ డప్పు సంకనేసినామంటే, కాలు గజ్జలు కట్టినామంటే, ఉదయం కట్టినామంటే సాయంత్రం దాకా కూడా మేము నాటకం చేస్తాం అన్నట్టు. ఇది మా వృత్తి, ఇది మేము చేసే పని అండి.
అంటే గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో రసమయి బాలకిషన్ మీకు రసమయి బాలకిషన్ కళ సంస్కృతి శాఖ మంత్రిగా పనిచేశారు.
ఎందుకంటే
అప్పుడు మీకు అప్పుడున్న ఆదరణ ఇప్పుడున్న ఆదరణ ఎలా ఉంది?
గత ప్రభుత్వంలో ఆదరణ అంటే వాళ్ళు కూడా దాటించుకుంటూ పోయిర్రు. ఏమన్నారు రసమయి నన్ను కలిస్తే అంటే, సెకండ్ సారి నోటిఫికేషన్లో ఈసారి ఇంటర్వ్యూలో తప్పకుండా మన అనుకున్న వాళ్లకు, పని చేసిన వాళ్లకు తప్పకుండా ఉంటుంది కాబట్టి మీరు ఈసారి భరోసా పెట్టుకోండి, ఇస్తాం ఇస్తాం ఇస్తామని చెప్పి కాలం పబ్బెళ్ళగొట్టింది. కానీ చివరి దశలో రేవంత్ రెడ్డి సార్ని కలిస్తే, రేవంత్ రెడ్డి సార్ మన ప్రభుత్వం కోసం పనిచేయండి, మన ప్రభుత్వం వస్తే మాత్రం ఖచ్చితంగా 1500 మంది నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇప్పించి వారి కుటుంబాలను ఆదుకుంటుంది మన ప్రభుత్వం అనే ధీమా ఇచ్చి ఎలక్షన్లో మేము ఎంతో కష్టపడ్డాం. రూపాయి లేకున్నా కూడా ఎలక్షన్లో కష్టపడి ఓన్లీ కళాకారుల ద్వారానే కాంగ్రెస్ ప్రభుత్వం స్థాపించబడిందని మేము ఎంతో గర్వంగా ఉంటున్నాం. కళాకారులు లేనిది ఒకటే జిల్లా సార్, ఒకటే జిల్లా సార్, ఒకటే జిల్లా సార్.
మీ అందరిది ఒకటే జిల్లా? అందరిది ఒక జిల్లానా?
సూర్యాపేట జిల్లా అండి,
సూర్యాపేట ఒక్కొక్కరు జిల్లా, అందరు ఒకే జిల్లా నుండి.
అందరం ఒకే జిల్లా సార్.
అందరు సూర్యాపేట జిల్లా.
బృందం మొత్తం సూర్యాపేట పేరాల కళా బృందం.
ఇప్పుడు మీరు ఇప్పుడున్న ప్రభుత్వాన్ని కోరుకునేది ఏంటిది? మీకేంటి కూడు నీడ లేదా ఉద్యోగం?
మాకు ఈ ప్రభుత్వంలో కోరుకునేది, మాకు ధీమా ఇచ్చింది, మేము చెప్తేనే మేనిఫెస్టోలో ఉద్యోగాలు ఇస్తామని ప్రకటించింది, అది వాస్తవం చేయాలి. మాకు ఉద్యోగం ఇప్పించి ఈ ప్రభుత్వం చేసే కార్యక్రమాల్లో మమ్మల్ని భాగస్వామ్యం చేసుకోవాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే దీని మీదనే నమ్ముకొని ఏ పని పాట చేయకుండా దీని మీదనే వండుకుంటా జీవనం గడుపుకునే సందర్భాలలో గత ప్రభుత్వం కొంతమందిని గుర్తించి కొంత జాబులు ఇచ్చింది కాబట్టి ఈ ప్రభుత్వం కూడా ఆ ప్రభుత్వం కంటే మించిపోవాలి. ఈ ప్రభుత్వం కూడా చూసి అతి తొందరలో ఎలక్షన్ కాకముందే మాకు మేనిఫెస్టోలో పెట్టిన విధంగా వాళ్ళ పథకాల్లో భాగస్వామ్యం చేయాలని కోరుకుంటున్నాం.
ఉమ్మడి నల్గొండ జిల్లా మాది.
మీ పేరు?
మాధవి.
మాధవ్. ఎన్ని సంవత్సరాల నుండి చేస్తున్నారు?
4 సంవత్సరాల నుంచి చేస్తున్నాను.
4 సంవత్సరాల నుండి చేస్తున్నారు. అంటే నీకు మ్యారేజ్ అయిందా?
అయింది.
మరి పిల్లలు, భర్త?
పిల్లలు భర్తలు అందరూ ఇంటి దగ్గరనే. ఇక
అంటే మీకు ఈ కార్యక్రమము ఇట్లాంటి ప్రోగ్రాలు చేయడం వల్ల మీకున్న ఆనందం కానీ, ఎందుకంటే భర్త పిల్లల్ని వదిలేసి మీరు ఇంత దూరం వచ్చారు కదా, మీకు అంటే అక్కడ ఏమనట్లేదా?
అంటారు కానీ మన కళ మనం నెరవేర్చుకోవాలి కదా.
ఒక కళాకారులు
కళాకారులుగా లెక్క మనం కళ అది మా కళ కాబట్టి ఆ కళ
అంటే ఇది మీరు మీ తాతల కాలం నుంచి ఉందా, లేదంటే మీరు
మా తాతల కాలం నుంచి. అవును.
అంటే మీ వంశ పారంపర్యంగానే కొందరికి అలా ఉంటుంది అట్లా?
అవును. అవును.
నా పేరు నాగలక్ష్మి, మా మోతే మండల్, సూర్యాపేట డిస్టిక్. మా టీంలో సూర్యాపేట నుండి అందరం చాలామంది కష్టపడి వచ్చాము. గత ప్రభుత్వంలో, కేసీఆర్ ప్రభుత్వంలో చాలా మాకు ఉద్యోగాలు 500 మందికి ఉద్యోగాలు ఇచ్చారు, ఉపాధి కల్పించారు. నిజమే, రసమయి బాలకిషన్ ఆధ్వర్యంలో నిజమైన కళాకారులకి వృత్తి కల్పించలేదు. కాబట్టి ఇప్పటికైనా రేవంత్ అన్న గారు మా కళను గుర్తించి, మా కష్టాన్ని గుర్తించి, రేయనక పగలనక కాళ్ళకి గజ్జలు కట్టి నిద్ర ఆగారం లేకుండా ఎన్నో కష్టాలు పడి మేము కళనే నమ్ముకొని బతుకుతున్నాం. ఆ మన కళను నమ్ముకొని బతికేటోళ్ళం ఏదైనా బయటికి వెళ్ళి పని చేసుకోవాలంటే చేసుకోవడానికి మా చేత కాదు. కాబట్టి మా నిరుద్యోగ కళాకారులని 500 పోస్టులు ఇస్తా అని చెప్పారు. 500 పోస్టులని ఎన్నికలు రాకముందే మాకు 500 పోస్టులు ఇచ్చి మా నిరుద్యోగ కళాకారులని ఆదుకోవాలని కోరుకుంటున్నాం.
నా పేరు నర్మదా అన్న. నేను సింగర్ కమ్ డప్పిస్టు, డ్యాన్సర్, ఇలా ఎన్నో రంగాల్లో రాణించుకుంటా గత 15 సంవత్సరాల నుండి కళని నమ్ముకొని కడుపు బాధల కోసం ఎన్నో తిప్పలు పడుకుంటా ఎక్కడికంటే అక్కడ, ఏ నైట్ అంటే ఆ నైటు వెళ్ళి ఎన్నో రంగాల్లో ఎన్నో రకాలుగా ఎన్నో ఈవెంట్స్ చేసుకుంటా దీని మీదనే ఆధారపడి ఉన్నాం. కళనే నమ్ముకున్నాం కాబట్టి ఏ పనికి వెళ్ళకుండా, ఏ పనికి వెళ్తే మనసు ఒప్పకుండా, కళతోని ఉంటే ఇంట్లో బాధలు, ఇంట్లో కష్టాలు మర్చిపోయి ఆ ఉన్న గంట 2 గంటల సేపు ఈ కళతోని ఎంతో ఉత్సాహంగా గడుపుతాం. ఎన్ని బాధలున్నా అసలు కళాకారుల బాధలు అంటే దరిదాపు అందరికీ తెలిసినయే. కానీ మా బాధల్ని మేము దిగమింగుకొని ఈ కష్టాలని కడతీర్చాలే, మాకు గవర్నమెంట్లో ఏదో ఒక వృత్తి ఉంటే మేము గట్టెక్కుతామనే కాన్సెప్ట్తోని గత 15 సంవత్సరాల నుండి దీంట్లో ఉంటున్నాం. కాబట్టి ఈసారి ఈ తెలంగాణ ప్రభుత్వం ఈ దసరా ఉత్సవాల్లో భాగంగా కళాకారులను గుర్తించి మాకు నౌకర్లు ఇస్తే ఆడబిడ్డలకు రాష్ట్ర ప్రభుత్వం ఎంతో మేలు చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి మీ ఈ ఛానల్ ద్వారా కళాకారులను గుర్తించమని TR9 ఈ ఛానల్ ద్వారా చూసే ప్రతి ఒక్క నాయకులు మమ్మల్ని సపోర్ట్ చేసి ఆడపిల్లలు సంకన డప్పేసుకొని ఏంది వీళ్ళ కష్టాలు, భర్త ఎట్లు ఒప్పుకుంటుండు, పిల్లలు ఎట్లున్నారు, అరగంట సేపు ఇంట్లో కనబడకపోతే ఏరి ఇంకా వండలేదేంది, పెట్టలేదేంది, మమ్మీ ఏది అని చెప్పుకునే సందర్భాలలో కూడా అవన్నీ మనసులో పెట్టుకొని ఇక్కడ వారం రోజుల నుండి ఈ రవీంద్ర భారతిలో ఈ ప్రోగ్రాంలో పాల్గొంటున్నాం. కాబట్టి అతి తొందరలో నౌకర్లు తీసి దాంట్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసే అభివృద్ధి పథకాల్లో మమ్మల్ని భాగస్వాములు చేయాలని మరోసారి విజ్ఞప్తి చేస్తున్నా.
అంటే ఇప్పుడు ఇక్కడున్న వీళ్ళ మహిళలు కోరుకునేది ఏంటంటే, మేము కష్టపడుతున్నాము, కాళ్ళ గజ్జలు కట్టుకుంటున్నాము, చేతులతో డప్పులు వాయించుతున్నాము, కానీ ప్రభుత్వాలు మమ్మల్ని పట్టించుకోవట్లేదు. మాకు కావాల్సింది ఏంటంటే ఇంటికో ఉద్యోగం. మేనిఫెస్టోలో పెట్టిన విధంగా కళాకారులు ఇప్పుడు కాదు, గత ప్రభుత్వం కూడా కళాకారులనే ప్రోత్సహించింది, ఈ ప్రభుత్వం కూడా కళాకారులనే ప్రోత్సహిస్తుంది. కానీ కళాకారులకు కావాల్సింది ఏంటంటే ఇంటికో ఉద్యోగం కానీ, కూడు నీడ, అలా కుటుంబాలకు ఆదరణ. కాబట్టి వాళ్ళు కోరుకునేది ఏంటంటే ప్రభుత్వం నుండి మాకు ఉద్యోగం, కళాకారుల సెగ్మెంట్ నుండి ఉద్యోగం రావాలని కోరుకుంటున్నారు. ఇక్కడున్న మహిళలు కూడా సూర్యాపేట నుండి వచ్చారు. గత 5 రోజుల నుండి రవీంద్ర భారతిలో బతుకమ్మ ప్రోగ్రాంలో పాల్గొంటున్నారు. వాళ్ళ కుటుంబ సభ్యుల్ని వదిలేసి ఇంత దూరం వచ్చి ఇక్కడ కష్టపడుతున్నందుకైనా ప్రభుత్వం వారిని గుర్తించి వారికి తగిన ఆదరణ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. నా పేరు సంతోష్ కుమార్, నేను Telangana incharge TR9 news channel.
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number 500062. Booking కొరకు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్స్ 9393142738, 9391808087 మరియు 8234070707.